హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Karuna the homemaker. ఒక్క కప్పు సేమియాతో అదిరిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఎప్పుడు సేమియా ఉప్మే కాదు, ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ముందుగా గిన్నెలో నీళ్ళు పెట్టుకొని అందులో ఆయిల్ ఉప్పు వేసుకొని సేమియాని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత ఒక జాలీలోని దాన్ని వడకట్టుకొని అందులోని చల్లని నీళ్ళు వేయాలి. అలా వేయడం వల్ల సేమియా అనేది అంటుకోకుండా విడివిడిగా సేమ్ నూడిల్స్ లానే వేరువేరుగా అయిపోతుంది అనమాట. తరువాత ఒక కడాయి పెట్టుకొని అందులోని కొద్దిగా వేరుశనగ పలుకులు, అలాగే ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం శనగపప్పు, దాంతోపాటు కొద్దిగా మినప్పప్పు, ఇవన్నీ వేసుకోవడం వల్ల క్రిస్పీగా కొంచెం తగులుతూ ఉంటాయి కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందులోనే రెండు ఎండుమిరపకాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం చిన్నగా తరుక్కున్న అల్లం వేసుకొని పోపుని బాగా వేగనివ్వాలన్నమాట. ఇందులోని మనము కరివేపాకు కడుక్కొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను అనమాట. కొంచెం కలర్ వస్తుందని చెప్పేసి, అంటే పులిహోరలా కనిపించాలి కదా, అలా అని చెప్పేసి నేను పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ముందుగా వార్చి పెట్టుకున్న సేమియా ఉంటుందా, చూసారా ఎంత విడివిడిగా శుభ్రంగా కనిపిస్తుందో, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఉడికించి వడకట్టిన తర్వాత కంపల్సరీ చల్లనీళ్ళు మాత్రం వెయ్యండి. అలా అయితేనే సేమియా వేరువేరుగా వస్తుంది, లేకపోతే ముద్ద కట్టుకుపోయి అసలు చూడ్డానికి బాగోదు, తినడానికి కూడా ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట. అన్నీ కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమ్మకాయల్ని రసం తీసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. పులుపుని అంటే మనం ఇందులో చింతపండు కూడా వాడచ్చు, దాని బదులు నిమ్మకాయ అయితే సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసే పులిహోర కాకుండా ఇలా చేసి పెట్టండి, తినడానికి అయితే సూపర్గా ఉంటుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.